Hi friends, welcome to Telugu love stories. చాలామంది చాలామంది స్టోరీని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. శివరుద్రుడు పదిహేడవ ఎపిసోడ్. దగ్గరకు వస్తున్న ప్రతాప్ని భయంతో కళ్ళు పెద్దవి చేసి శివన్య అయోమయంగా చూస్తుంటే మరింతగా ఆమె పైకి బెండయ్యి ఆమె పెదవుల దగ్గర ఇంచ్ గ్యాప్లో ఆగి తలెత్తి ఆమెని చూశాడు ప్రతాప్. కళ్ళు పెద్దవి చేసి తనని భయంగా చూస్తున్న శివన్యని చూసి నవ్వుతూ పెదవుల దగ్గర నుంచి కష్టంగా దూరం జరిగి ఆమె బుగ్గపై తన పెదవులు ఉంచాడు. అతని పెదవులు తగలడంతోనే చిన్నగా తన శరీరంలో వణుకు మొదలైన ప్రతాప్ దూరం జరగడంతో అది కవర్ చేసుకోను శతవిధాలా ప్రయత్నిస్తున్న ఆమె చుట్టూ చేయి వేసి వెన్ను నిమురుతూ జస్ట్ చీక్ కిస్, దానికే ఇలా అయిపోతే ఫ్యూచర్లో ఎలా అంటూ అల్లరిగా వినిపిస్తున్న అతని గొంతుకి తలెత్తి ప్రతాప్ని చూడలేకపోయింది శివన్య. నువ్వు కనపడవు కానీ చాలా అల్లరోడివి అంటున్న ఆమె చేయి పట్టుకొని ముందుకు నడుస్తూ అందరికీ ఎందుకు కనపడాలి అన్నాడు ప్రతాప్ అదే నవ్వుతో. అతని నవ్వుని అలానే చూస్తూ నీకు తెలుసా రుద్ర, సీరియస్గా ఉంటే హ్యాండ్సమ్గా కనిపించే నువ్వు నవ్వితే మాత్రం చాలా ముద్దుగా అంటూ ఆగిపోయి అదే క్యూట్గా కనిపిస్తావు అంది శివన్య తడబడుతూ. అదేదో మొదటిదే చెప్పొచ్చు కదా అని బస్ దగ్గరకు రావడంతో ఇద్దరూ ఎక్కారు. అతను మనీ తీసేలోపే ఇద్దరికీ టికెట్స్ తీసేసుకుంది శివన్య. నువ్వు మారవు అంటూ ప్రతాప్ నిట్టూర్చితే డ్రెస్ తీసుకున్నావా అంది శివన్య. ఎందుకు అన్నాడు ప్రతాప్ మధ్యలో అడిగినందుకు. బర్త్డేకి హీరో అంది శివన్య నవ్వుతూ. లేదు తీసుకుంటా అని ప్రతాప్ అంటుంటే మరి ఈరోజు షాపింగ్కి వచ్చానన్నావు అంది ప్రతాప్ని సూటిగా చూస్తూ శివన్య. దొరికిపోయానుగా అనుకుంటూ నీకోసమే వచ్చాను, షాపింగ్ అనేది అబద్ధమని చెప్పాడు ప్రతాప్. మరి బర్త్డే అంది శివన్య. అది నిజమేలే అంటున్న అతని భుజంపై ఒకటేసి ఎందుకు అబద్ధం చెప్పడం అంది మొహం తిప్పి విండో సైడ్ చూస్తూ. హా ఊరికే చెప్పాను, ఇప్పుడు ఆ టాపిక్ వదిలే, వీకెండ్ కదా బర్త్డే, ఇంకా టైం ఉందిగా వెళుతాలే అన్నాడు ప్రతాప్. స్టాప్ రావడంతో ఇద్దరూ దిగి అవసరమా ఇంత దూరం, నెక్స్ట్ వీక్కి రూమ్ చేంజ్ అవ్వు అన్నాడు ప్రతాప్.
హా రేపు సంధ్యతో ఒకసారి మాట్లాడతాను అంది శివన్య. గుడ్, ఇక వెళ్ళు అన్నాడు ప్రతాప్. అప్పుడే వచ్చేశామా అని ఎదురుగా చూసి, ఏంటో నీతో ఉంటే టైం తెలియడం లేదు రుద్ర, లేకపోతే ఇక్కడికి రావడానికి విసుగ్గా ఇంత దూరమా అని తిట్టుకుంటూ వచ్చేదాన్ని అంది శివన్య. ఆమె మాటలకు నవ్వుతూ ఇక వెళ్ళు అన్నాడు ప్రతాప్. వెళుతాలేవోయ్, అప్పటి నుంచి వెళ్ళు వెళ్ళు అంటున్నావు అని మూతి తిప్పుతూ వెనక్కు తిరిగి వెళ్ళేటప్పుడు హగ్గైనా ఇవ్వడం నేర్చుకో అబ్బాయ్ అంటూ ప్రతాప్ చేతులు కట్టుకొని తననే సీరియస్గా చూడడంతో వద్దులే అంటూ ఫాస్ట్గా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయింది శివన్య. శివన్య వెళ్ళే వరకు ఉండి ఆమె మాటలకు పనులకు నవ్వుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు ప్రతాప్. మరుసటి రోజు తమ కాలేజ్ నుంచి ప్రతాప్ వాళ్ళ బిల్డింగ్ సైడ్ వెళుతున్న శివన్యకు సగంలోనే అడ్డుగా నిలబడ్డాడు ప్రతాప్. అది చూసి పిచ్చి నవ్వు ఒకటి నవ్వుతున్న శివన్యని చూసి అటు రాకు అని చెప్పాను కదా అన్నాడు ప్రతాప్ సూటిగా శివన్యని చూస్తూ. రాకపోతే ఎలా నిన్ను చూడటం అంది శివన్య చిన్నగా. ఈవినింగ్ ఇటేగా వెళుతాను అన్నాడు ప్రతాప్. అప్పటి వరకు ఎందుకు, అలా వచ్చి నిన్ను చూసి ఇలా వెళితో వెళ్ళిపోతాగా అంటూ చేతులు తిప్పుతూ చెబుతున్న శివన్యని చూసి అను నవ్వుతుంటే నోర్ముయ్ అంటూ అను చేయిపై ఒకటేసింది శివన్య చిరుకోపంగా. శివ అంటూ అను ఏడుపు మొహం పెట్టడంతో ఇద్దరినీ ఒకసారి చూసి క్లాస్కి టైం అయ్యింది, ఇక వెళ్ళండి అన్నాడు ప్రతాప్ గట్టిగా. అది చూసి మూతి తిప్పి పదవే అంటూ అనుని తీసుకొని వెళ్ళిపోయింది శివన్య. ఏంటే నీకు అతనితో అంత చొరవ అంది అను శివన్యని గమనిస్తూ. He is mine Anu, Rudra నన్ను టైం అడిగాడు అంది శివన్య సంతోషంగా చెబుతూ. ఎందుకు అంది అను అర్థం కాకుండా. పెళ్ళికి అను, తనకి బాధ్యతలు ఉంటాయిగా, అవి కంప్లీట్ చేసి పెళ్లి చేసుకుందామన్నాడు అంది శివన్య సంతోషంగా చెబుతూ. అవునా, ఇదంతా ఎప్పుడు జరిగింది, నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అంది అను నొచ్చుకుంటూ. నీకెందుకు చెప్పనే బాబు, నైటే మాట్లాడాము, ఇప్పుడు నీకు చెప్తున్నా. నాకంటూ నమ్మకంగా ఉండేది నువ్వు మాత్రమే అను, నా మంచి కోరేది కూడా నువ్వే అంది శివన్య.
బాధపడకే అంటూ శివన్యని ఓదార్చుతూ ఇప్పుడు మాకన్నా ముందు నీ హీరో ఉన్నాడుగా అంది అను టాపిక్ డైవర్ట్ చేస్తూ. ఏయ్ ఈ weekend Rudra birthday, I mean Saturday అంది శివన్య. ఓ అవునా అని ఏం తెలియనట్లుగా అను అనడంతో హా తను తన ఫ్యామిలీని మిస్ అవుతున్నాడంట పాపం కదా అంది శివన్య బాధగా. నువ్వు ఫీల్ అవ్వకే, అయితే ఒక ఐడియా, మనం నీ హీరో బర్త్డేని సెలబ్రేట్ చేద్దాం అంది అను. హ తనకు పార్టీస్ నచ్చవనుకుంటా అంది శివన్య ఆలోచిస్తూ. నీకెలా తెలుసే, నీ హీరో చెప్పాడా అంది అను. కాదే తను ఆ రోజు గుడికి వెళదాం అన్నాడు, నువ్వు కూడా రా అంది శివన్య. మీ మధ్యలో నేనెందుకే అంది అను. మేము వెళ్ళేది గుడికి అను, అందరం వెళితే బాగుంటుంది. తను నిన్ను ఎలానో చెల్లి అంటున్నాడుగా, తను అన్నయ్య అనుకొని రావే ప్లీజ్ అంది శివన్య అనుని రిక్వెస్ట్ చేస్తూ. హా వస్తాను అంటూ మౌనిక వాళ్ళు రావడంతో ఆ టాపిక్ వదిలి మాటల్లో పడుతూ సంధ్యతో రూమ్ గురించి తనకు ప్రతాప్ చెప్పినట్లు చెప్పింది శివన్య. సంధ్య కూడా ఆలోచిస్తూ నీ ఐడియా బాగుందే, నాన్న వాళ్ళని అడుగుతా ఏమంటారో అంది సంధ్య. హా అడుగు, ఇప్పుడే కాదులే అని శివన్య అనడంతో క్లాస్ స్టార్ట్ అవ్వడంతో అటు తిరిగిపోయారు ముగ్గురు.